Good morning friends, welcome to Mega Telugu stock market channel. మనము ఇంతకుముందు వీడియోలలో స్టాక్ మార్కెట్ను అనాలసిస్ చేయడానికి టెక్నికల్ అనాలసిస్ అనేది చాలా అవసరము, దాని గురించి మనకు తెలిసి ఉండాలని తెలుసుకున్నాము. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో ప్రైస్ బిహేవియర్ అనేది చార్ట్స్ పైన డిస్ప్లే కాబడుతుంది. దాని ద్వారా చార్ట్ పైన వివిధ రకాల ప్యాటర్న్స్ అనేవి ఏర్పడతాయి. వాటిని స్టడీ చేయడం ద్వారా మనము ట్రేడింగ్ డెసిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రైస్ మనకు చార్ట్ పైన ప్రైస్ డిస్ప్లే రూపంలో చూపించే చార్ట్స్ కూడా వివిధ రకాలు కలవు. వాటిని ప్రైస్ చార్ట్ స్టైల్ అని కూడా అంటారు. ఇప్పుడు మనము ఒకసారి వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. అయితే ఏ ప్రైస్ చార్ట్ స్టైల్ అయినా ఫామ్ కావాలన్నా కూడా మనకు ప్రైస్ యొక్క open price, high price, low price మరియు క్లోజ్ ప్రైస్ యొక్క వాల్యూస్ అనేవి కావాలి. వాటిని అనుసరించి అంటే వాల్యూస్ని అనుసరించి మనకు ఒక స్ట్రక్చర్ ఏర్పాటు కాబడుతుంది. మనకు స్టాక్ మార్కెట్లో వివిధ రకాల ప్రైస్ చార్ట్స్ అందుబాటులో కలవు అని చెప్పుకున్నాం కదా. అయితే వాటిని వివిధ రకాల టైం ఫ్రేమ్స్లలో ఉపయోగిస్తారు. ప్రైస్ చార్ట్ స్టైళ్లలో మొదటిది లైన్ చార్ట్. కేవలము క్లోజింగ్ ప్రైజ్లను ఒక గీత ద్వారా కనెక్ట్ చేయడంతో ఈ చార్ట్ ఏర్పాటు కావడం జరుగుతుంది. మనము ఏ చార్ట్ తీసుకున్నా కూడా వివిధ రకాల టైం ఫ్రేమ్లు ఉంటాయి. అంటే ఈ time frame charts tick time నుండి మొదలుకొని నిమిషము, 5 నిమిషాలు, 10 నిమిషాలు, డే చార్ట్స్, వీక్లీ, మంత్లీ అని వివిధ రకాల టైం ఫ్రేమ్స్లలో అందుబాటులో ఉన్నాయి. మీరు 5 నిమిషాల యొక్క price, open price, high price, low price మరియు క్లోజ్ ప్రైస్ వాల్యూస్ ఆధారంగా ఆ చార్ట్ ఏర్పడితే దానిని 5 నిమిషాల టైం ఫ్రేమ్ చార్ట్ అంటాము. లైన్ చార్ట్లలో అన్ని టైం ఫ్రేమ్స్లలో క్లోజింగ్ ప్రైస్ ఆధారంగా చార్ట్ అనేది నిర్మాణం కావడం జరుగుతుంది. మీరు లైన్ ప్రైస్ చార్ట్స్ స్క్రీన్ మీద గమనించవచ్చు. ప్రైస్ చార్ట్స్ స్టైల్స్లలో మరొకటి bar chart. Open price, high price, low price మరియు క్లోజ్ ప్రైస్ వాల్యూస్ ఆధారంగా ఇది కూడా ఏర్పాటు అవుతుంది. ఇది చూడటానికి బార్ రూపంలో ఉంటుంది కాబట్టి బార్ చార్ట్స్ అంటారు. మరొక price charts candlestick chart. Open price, high price, low price మరియు క్లోజ్ ప్రైస్ వాల్యూస్ ఆధారంగా ఇది కూడా ఏర్పాటు అవుతుంది. అత్యంత ప్రాముఖ్యమైనది, చాలా వరకు చాలామంది దీనిని వాడుతున్నారు. ఇక ఈ మధ్య ప్రాముఖ్యత పొందిన మరొక రకమైన చార్ట్స్ హెకినషి క్యాండిల్ చార్ట్స్. ఈ హెకినషి క్యాండిల్ క్యాల్కులేషన్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఈ క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఉంటుందో మరియు హెకినాషి క్యాండిల్స్ ఏ విధంగా ఉంటాయో మీరు ఒకసారి స్క్రీన్ పైన గమనించవచ్చు. ఇక్కడ ఓపెన్ ప్రైస్ అంటే ప్రీవియస్ హెకినాషి క్యాండిల్ యొక్క open price, high price, low price మరియు క్లోజ్ ప్రైస్ల యావరేజీ అవుతుంది. అదేవిధంగా క్లోజ్ ప్రైస్ వచ్చేసి ప్రస్తుత హెకినాషి క్యాండిల్ యొక్క open price, high price, low price మరియు క్లోజ్ ప్రైస్ల యావరేజీ అవుతుంది. అదేవిధంగా హై ప్రైస్ వచ్చేసి ప్రస్తుత హెకినాషి క్యాండిల్ యొక్క ఓపెన్ ప్రైస్, హై ప్రైస్ మరియు క్లోజ్ ప్రైజ్లలో మ్యాక్సిమం ఏది ఉంటే అదే క్లోజ్ ప్రైస్ అవుతుంది.
అదేవిధంగా లో ప్రైస్ వచ్చి ప్రస్తుత హెకిన్హషి క్యాండిల్ యొక్క ఓపెన్ ప్రైస్, లో ప్రైస్ మరియు క్లోజ్ ప్రైస్లలో ఏది తక్కువగా ఉంటే అది లో ప్రైస్ అవుతుంది. మరొక price chart style Renko style charts. ఇది ప్రైస్ కదలికల ఆధారంగా నిర్మించబడుతుంది. ఇది చూడడానికి బ్రిక్స్లను అంటే ఇటుకలను 45 డిగ్రీస్ యాంగిల్లో అమరిస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. మరియు ఇది మిగతా ప్రైస్ చార్ట్స్ల లాగా వివిధ టైం ఫ్రేమ్స్ యొక్క open price, high price, low price మరియు క్లోజ్ ప్రైస్ల ప్రకారము కాకుండా ప్రైస్ యొక్క రేంజ్ ప్రకారము ఏర్పాటు అవుతుంది. అంటే ఒక ప్రామాణికమైన సమయ వ్యవధిలో కాకుండా ఒక నిర్దిష్టమైన మొత్తంలో మాత్రమే ప్రైజ్లలో కదలిక జరిగినప్పుడు మాత్రమే కొత్త బ్రిక్స్ ఏర్పాటు అవుతుంది. మీరు ఇవి ఏ విధంగా ఉంటాయో గమనించవచ్చు. చూడటానికి చాలా సింపుల్గా కనిపిస్తున్నాయి కదా. మరొక price chart style point and figure charts. Point and figure style charts Wall Street Journal స్థాపకుడైన Charles Dow supply మరియు డిమాండ్ మధ్య డిఫరెన్స్ను నిర్ణయించడానికి ఒక టూల్ లాగా ఒక పాయింట్ అండ్ ఫిగర్ చార్ట్ను డెవలప్ చేశాడు. పాయింట్ అండ్ ఫిగర్ చార్ట్స్లో ఎక్స్ మరియు ఓ అనేవి ఉంటాయి. అవి ఏమి రిప్రజెంట్ చేస్తాయి అంటే X column represent rising prices అంటే పెరుగుతున్న ప్రైజ్ని రిప్రజెంట్ చేస్తుంటుంది. ఓ కాలమ్స్ వచ్చేసి ఫాలింగ్ ప్రైజెస్ అంటే పడుతున్న ప్రైజ్ని రిప్రజెంట్ చేస్తుంది. రెంకో చార్ట్స్ లాగా ఇది కూడా ఒక ప్రామాణికమైన సమయ వ్యవధిలో కాకుండా ఒక నిర్దిష్టమైన మొత్తంలో మాత్రమే ప్రైజ్లలో కదలిక జరిగినప్పుడు మాత్రమే ఇవి ఏర్పాటు అవుతాయి. ప్రైజ్లో ఎలాంటి మూమెంట్ లేకపోతే వీటిలో కూడా ఎలాంటి మూమెంట్ అనేది ఉండదు. కంప్యూటర్లు రాకముందు పాయింట్ అండ్ ఫిగర్ చార్ట్స్ చాలా ప్రాచుర్యం పొందాయి. ప్రైస్ కదలికల ప్రకారం ఈ చార్ట్స్ ఏ విధంగా మూవ్ అవుతున్నాయో మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు. మరొక price chart style Kagi chart style. నా దగ్గర కాగి చార్ట్స్ లైవ్ అందుబాటులో లేదు కాబట్టి మీరు స్క్రీన్ పైన ఉన్న ఇమేజ్లలో కాగి చార్ట్స్ ఏ విధంగా ఉంటాయో చూడవచ్చు. ఈ చార్ట్స్ కూడా ప్రామాణికమైన సమయ వ్యవధితో ఎలాంటి సంబంధం ఉండదు. కాకపోతే మీరు చార్ట్స్ని గమనిస్తే కొన్ని సమయాలలో థిక్ లైన్ మరియు కొన్ని సమయాలలో సన్నని లైన్ని గమనించవచ్చు. ఆ లైన్స్ బేస్డ్గా ట్రేడింగ్ డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. మరొక ప్రైస్ చార్ట్ స్టైల్ వచ్చేసి 3 లైన్ బ్రేక్ చార్ట్. కొన్ని సమయాలలో మార్కెట్ సైడ్ వేస్లో ఉన్నప్పుడు ట్రెండ్ రివర్సల్ గుర్తుపట్టడం చాలా కష్టం. కానీ ఈ స్టైల్ 3 లైన్ బ్రేక్ చార్ట్ ద్వారా చాలా సులభంగా గుర్తుపట్టవచ్చు. ఇందులో కూడా కాగి చార్ట్స్ మరియు రెంకో చార్ట్స్ లాగే ప్రామాణికమైన సమయంతో ఎలాంటి పని లేదు. కేవలం ప్రైస్ కదలికల ద్వారా మాత్రమే ఈ చార్ట్స్ ఆధారపడి ఉంటాయి. ఈ చార్ట్స్ ఏ విధంగా ఉంటుందో మీరు గమనించవచ్చు స్క్రీన్ మీద.
చూడటానికి చాలా సింపుల్గా టకటక ట్రేడ్ చేయవచ్చు అనుకుంటున్నారా? స్క్రీన్ పైన చార్ట్ చూడగానే ఇక్కడ up lines representing price rising మరియు falling lines representing falling price. Wow, అంతేనా? చాలా సులభంగా ఉందా? మరొకటి స్వింగ్ ప్రైస్ చార్ట్ స్టైల్. దీనిలో కేవలం హై ప్రైస్ మరియు లో ప్రైస్ ఆధారంగా ఇవి ఏర్పాటు అవుతాయి. వీటిలో ఓపెన్ ప్రైస్ మరియు క్లోజ్ ప్రైస్కి ఎలాంటి విలువ లేదు. ఈ ప్రైస్ చార్ట్ స్టైల్లో దాదాపుగా అన్నీ కూడా జపనీస్ వారు కనుగొన్నవే. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, వివిధ రకాల ప్రైస్ చార్ట్ స్టైళ్లలో చార్ట్స్ అందుబాటులో ఉన్నప్పటికీ కూడా చాలా వరకు చాలా చార్టింగ్ సాఫ్ట్వేర్లు అన్ని రకాలు అందించవు. కేవలం లైన్, బార్, క్యాండిల్ మరియు హెకినషి లేదా రెంకో వరకే అందిస్తాయి. కాకపోతే ఇప్పుడు మనము చెప్పుకున్నవన్నీ ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యం పొందిన చార్ట్స్. అయితే మీరు చార్ట్స్ చూస్తున్నప్పుడు చాలా సులభంగా కనిపిస్తున్నాయి, కానీ ఒక్కొక్క చార్ట్ స్టైల్ ద్వారా ట్రేడింగ్ చేయాలంటే దానికి సంబంధించిన రూల్స్ మొత్తము వివరంగా తెలుసుకోవాలి. వాటి గురించి తెలియకపోతే మాత్రమే లాస్ మిగులుతుంది. అదేవిధంగా ఇన్ని రకాల చార్ట్స్ అందుబాటులో ఉన్నప్పటికీ ప్రతి దానికి సంబంధించిన కొన్ని అడ్వాంటేజెస్ మరియు డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. నాకు నచ్చిన చార్ట్ స్టైల్ మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చినది నాకు నచ్చకపోవచ్చు. అది వారి వ్యక్తిగత ఇష్టాయిష్టాలపై, ఆ చార్ట్ స్టైల్పై వారికి ఉన్న నాలెడ్జ్పై ఆధారపడి ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు వీలైనంతగా మీ అనాలిసిస్ రెగ్యులర్గా అందించండి అని. ఇక నుండి నా టెలిగ్రామ్ ఛానల్స్లో ప్రతిరోజు వీలైనంత వరకు ఉదయం 3 నుండి 4 స్టాక్స్పై నా అనాలిసిస్ అందించడము జరుగుతుంది. అదేవిధంగా వీలైతే సమయం పర్మిట్ చేస్తే మార్కెట్ సమయంలో కూడా నా అనాలిసిస్ అందిస్తాను. ట్రైనింగ్ వివరాల కోసము లేదా సర్వీస్ వివరాల కోసము కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.